నది ఒడ్డుకు వెళ్ళి పెరగటి నిండా ఇసుక తీసుకున్నావు అనుకో, ఓపికతో లెక్క పెడితే ఏదో ఒకరోజు ఆ ఇసుక రేణువులను ఏం చేయొచ్చు, లెక్క పెట్టొచ్చు. అలాంటిది నీ ఊహ తెలిసినప్పటి నుంచి నువ్వు ఎన్ని తప్పులు చేసినావో నువ్వు లెక్క పెట్టుకోగలవా? పన్నెండేళ్లకు నీ ఊహ తెలిస్తే ఎన్ని తప్పులు, సంవత్సరాలు సంవత్సరాలు గడిచే కొద్దీ మన పాపాలు ఎక్కువైపోతున్నాయి. పాపం ఎక్కువైన ప్రతిసారి ఇదిగో గొడ్డలి వేరు మొదట్లోనే ఉంది, దానిని నరికేయ్ అనగానే ఆ తోటమాలి అడ్డం వచ్చి కుడి పార్శ్వాన కూర్చొని ఉన్నాడు. ఆ తోటమాలి కూర్చొని ఏమంటున్నాడు, అయ్యా ఒక్క సంవత్సరం, పన్నెండేళ్ళు, పదమూడో సంవత్సరం అడుగు పెట్టావు, కానీ మన పాపాలు తగ్గట్లే. అయ్యా ఇంకో సంవత్సరం, నీకు ముప్పై ఏళ్ళు వచ్చాయి, అయినా కానీ ఒక సంవత్సరం. అరవై ఏళ్ళ నుంచి పంతముతో పోరాడుతున్నాడు నీకోసం అక్కడ. ఆయన పంతం అక్కడ చచ్చిపోయిందా, ఇక్కడ నువ్వు ఖచ్చితంగా చస్తావు ఆత్మీయ జీవితంలో. ఆయన ఓపిక ఎప్పుడైతే చచ్చిపోయిందా ఖచ్చితంగా నువ్వు నేను నరకానికి పోతాం.